హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకునే ఎగ్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా చికెన్ సూప్ కర్రీ కూడా రెడీ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం బాయిల్ చేసుకున్న ఎగ్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటా, బాస్మతి రైస్. బాస్మతి రైస్ని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని వాటర్ తీసేసుకొని ఈ రైస్ని రైస్ కుక్కర్లోనే డైరెక్ట్గా కుక్ చేసేసుకుంటున్నాను. రైస్ కుక్కర్లో వేసేసుకొని ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ని అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు రెండు గ్లాసులు రైస్ తీసుకుంటే ఫోర్ గ్లాస్ వాటర్ని అయితే పోసుకోండి. రైస్ కుక్కర్లో రైస్ వేసేసుకొని వాటర్ కూడా పోసుకున్న తర్వాత బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, అలాగే షాజీరా ఇవన్నీ వేసుకొని ఒక స్పూను బటర్ కూడా వేసుకొని రైస్ కుక్కర్లో పెట్టుకొని కుక్కర్ ఆన్ చేసేసుకుంటున్నాను. బాస్మతి రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఈ రైస్కి సరిపడినంత ఉప్పునైతే అంటే ఒక స్పూను ఉప్పు కూడా వేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్ దమ్ పెట్టడం కోసం అనేది స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ బటర్, అలాగే ఒక మూడు స్పూన్లు ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. బటర్ మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇట్లా ఒకటే ఇదిగా వేయకుండా ఫ్రై చేసుకోవడానికి, బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం కోసం అనేది ఇక్కడ ఒక రెండు ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వడానికి ఆనియన్స్ కలర్ కూడా చేంజ్ కావటం కోసం కొద్దిగా చిటికెడంతా షుగర్ అయితే యాడ్ చేసుకున్నానండి. షుగర్ వేసుకోవడం వలన ఉల్లిపాయ ముక్కలు అనేవి కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్గా టేస్టీగా ఉంటాయి. చూసారా కలర్ అనేది ఎంత చక్కగా చేంజ్ అయిందో. ఈ కలర్ వచ్చే వరకు బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత సపరేట్ చేసేసుకోవాలి. అదే ఆయిల్లో బిర్యానీ మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకొక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా, అలాగే పచ్చిమిర్చి కూడా చీల్చుకొని వేసుకొని కాజు ఈ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా పొడవుగా సన్నగా కట్ చేసుకున్నాను స్లైసెస్ లాగా. అవి కూడా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి చిటికెడంత పసుపు, ఆల్రెడీ మనం రైస్లో సా ఉప్పు వేసుకున్నాము అందుకనే చూసుకొని ఇక్కడ ఆనియన్స్కి వీటికి సరిపడంత హాఫ్ స్పూను సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
మనం వేసుకున్న మసాలాలు ఉప్పు, పసుపు, కారం బాగా కలిసిపోయిన తర్వాత మగ్గిపోయి ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఈ మసాలాలో వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని అనేది హాఫ్కి కట్ చేసి ఉంచుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకండి, జస్ట్ లైట్గా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ రావటం కోసం అనేది ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఎగ్స్ని సొన ఉన్న వైపు పెట్టుకొని అలాగా సర్వ్ పెట్టేసుకోవాలి. అన్నీ అడ్జస్ట్ చేసేసుకోవాలి. రిటర్న్ కాకుండా ఇలా పెట్టుకోండి. సొన కిందకు ఉండేటట్టు అరేంజ్ చేసుకొని ఉంచుకొని పైన కొత్తిమీర చల్లుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాలు అట్లా కుక్ చేసుకొని ఉంచేస్తే ఆ ఎగ్స్కి కూడా మ మసాలా అనేది ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వదిలేసేయండి. రైస్ కుక్ అయ్యేలోపు చికెన్ సూప్ కర్రీ కూడా రెడీ చేసుకుందాం. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకోండి. బాగా మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం ముక్క ముక్కలుగా ఉండేటట్టు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ బౌల్ పెట్టుకొని నాలుగు గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు నార్మల్గా కుక్ చేసుకోవచ్చు. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఫాస్ట్గా అయిపోవాలని అది సూప్ రావటం కోసం అనేది కుక్కర్లో అయితే కుక్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ వరకు తీసుకున్నాను. బోన్స్ ఉండేటట్టు చూసుకున్నానండి. బోన్స్ అయితేనే సూప్కి చాలా బాగుంటుంది. చికెన్ వాష్ చేసేసుకొని వాటర్ తీసేసి చికెన్ ఇందులో వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూను పసుపు, కారం. కారం కొంచెం స్పైసీగా ఉండేటట్టు చూసుకోండి సూప్ కాబట్టి. గరం మసాలా పౌడర్, ధనియాల పొడి ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక టూ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నా. కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ తగ్గిపోయిన తర్వాత మూత తీసి దీంట్లోకి ఒక కప్పు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేస్తున్నాను గ్రేవీనెస్ కోసం.
ఈ విధంగా కుక్ అయ్యి కొంచెం దగ్గర వరకు దగ్గరకు అయ్యే వరకు ఉంచితే సరిపోతుంది. బాగా దగ్గరికి రావవసరం లేదండి, సూప్ సూప్గా ఉండాలి మనకి రైస్లో కాబట్టి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని గ్రేవీ ఈ విధంగా ఈ విధంగా కొద్దిగా చిక్కదనం వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ కూడా కుక్ అయిపోయింది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా కుక్ అయిందండి. రైస్ పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు మనం దమ్ పట్టించిన ఎగ్స్ ఈ రైస్ పైన అసలు సొన అనేది బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా ఇట్లా సపరేట్ చేసుకొని రైస్ పైన పెట్టేసుకోవాలి. సొన విడిపోకుండా చూసుకోండి. మనం వేసుకున్న మసాలాలు, ఆనియన్స్ అన్నీ ఫ్రై చక్కగా ఎగ్ కూడా దమ్ పడుతుంది. అన్ని ఎగ్స్ ఈ విధంగా అరేంజ్ చేసేసుకొని ఆ గ్రేవీ కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి వదిలేస్తే ఆ హీట్కి ఆ రైస్ కూడా ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ అనేది కిందకి దిగుతుంది. పైన కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి కొంతసేపు ఉంచేసేయండి. తర్వాత ఈ ఎగ్ దమ్ బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసి చికెన్ సూప్తో రెడీ చేసి ఇచ్చారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకున్నారు కదా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఎగ్, చికెను, మటను, ఫ్రాన్స్ అలా కాకుండా ఒక్కసారి ఎగ్తో ఇలా ట్రై చేయండి. చూసారా, ఆ మసాలా ఫ్లేవర్ అనేది రైస్కి కూడా చక్కగా పట్టింది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఎగ్ దమ్ బిర్యానీ అలాగే చికెన్ సూప్ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. మీరు వాచ్ చేసి నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.